హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel SR Cakes and Vlogs. ఈ మధ్య లాంగ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోతున్నానండి. కొంచెం పిల్లలు వచ్చారు, మా వారు ఉన్నారు కదా, అందువల్ల లాంగ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోతున్నాను. సెప్టెంబర్ నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. ఈ కేక్ వచ్చేసి కస్టమరు 1 కేజీలో కావాలని చెప్పారు. ఇది గులాబ్ జామున్ కేక్ అండి. నేను ఇది ఎలా ప్రిపేర్ చేశాను అనేవి కంప్లీట్గా డీటెయిల్డ్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు కొన్ని టిప్స్ అనేవి చెప్తాను, అవి మిస్ అయిపోతారనమాట. అందువల్ల వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుగైతే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ కేక్ వచ్చేసి నేను వెనీలా స్పాంజ్ ప్రిపేర్ చేసుకున్నానండి. 7 ఇంచ్ టిన్లోనైతే బేక్ చేసుకున్నాను. 1 కేజీ కదా, మనం 7 ఇంచ్ కానీ 8 ఇంచ్లో కానీ మనం బేక్ చేసుకోవచ్చు అన్నమాట. నేను 7 ఇంచ్లో బేక్ చేసుకున్నాను. దీన్ని 4 లేయర్స్ కింద అయితే కట్ చేసుకున్నానండి. దీంట్లో ఫిల్లింగ్స్ అనేవి ఏమేస్తాము ఏంటనేది డీటెయిల్డ్గా అయితే నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవి గులాబ్ జామును నేను ఇన్స్టెంట్ మిక్స్ పౌడర్ ఉంటుంది కదా, దాంతోనైతే ప్రిపేర్ చేసుకున్నానండి. బయట అయితే కొనలేదనమాట. మనం ఏంటంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసినట్టుగైతే ఫ్రెష్గా ఉంటుందండి ఏదైనా సరే. అందుకే కస్టమర్స్ కూడా హోమ్ మేడ్లో ఇవ్వడానికి ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువగాని, మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తామని చెప్పేసి. క్రీమ్లోని వచ్చేసి నేను క్రీమ్ వచ్చేసి ఫస్ట్ 1 కప్ తీసుకున్నానండి. ఈ 2 కేజీ, ఇది 1 కేజీ కదా, 2 కప్స్ క్రీమ్ అయితే పడుతుందనమాట. ఫస్ట్ 1 కప్ అయితే బీట్ చేసుకొని క్రీమ్లోని మనం క్రషెస్ అనేవి ఏవి యాడ్ చేయలేదండి. గులాబ్ జామున్ కేక్లోని క్రషెస్ అనేవి ఏమి ఉండవు, ఓన్లీ షుగర్ సిరప్ ఉంటుంది. తర్వాత గులాబ్ జామున్ది జ్యూస్ ఉంటుంది కదా, అది కొంచెం మిక్స్ చేసుకుంటాము. క్రీమ్లోని వచ్చేసి నేను పిస్తా, బాదం, క్యాజు ఈ మూడు కూడా గ్రేట్ చేసుకొని నట్స్ అనేవి క్రీమ్లో మిక్స్ చేసుకున్నాను. బాదం వచ్చేసి గులాబ్ జామున్ వచ్చేసి ఒక 4-5 పీసెస్ అనేవి చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకొని ఫైనల్గా క్రీమ్లోని వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగే మనం మిక్స్ చేసుకున్నట్టుగా అయితే మొత్తం గులాబ్ జాములు అన్నీ కూడా క్రష్ అయిపోతాయండి పూర్తిగాని. ఇలా ఫైనల్లో మిక్స్ చేసుకున్నట్టుగా అయితే ఏంటంటే కొంచెం మనకి ముక్కల్లా తగులుతాయి అన్నమాట. తినేటప్పుడు ముక్కల్లా తగులుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ కేక్ కూడాని. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మొత్తం అన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ ఉంది కదా, అందులోనే నేను ఏం చేశానంటే కొంచెం గులాబ్ జామున్ది జ్యూసు షుగర్ సిరప్లోనే మిక్స్ చేసుకున్నాను. డైరెక్ట్గా మనం సిరప్ని, గులాబ్ జామ్ జ్యూస్ని మనం సోకింగ్ కింద పెట్టుకుంటే అవ్వదండి, ఎందుకంటే అది కొంచెం థిక్గా ఉంటుంది కదా, అందువల్ల సోకింగ్ అనేది సరిగా అవ్వదు. మనం ఆ జ్యూస్ని ఇందులోని కొంచెం మిక్స్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగా తెలుస్తుందన్నమాట.
ఇలా ఫస్ట్ లేయర్లోని వచ్చేసి కొంచెం క్రీమ్ అప్లై చేసుకొని మనం మొత్తం అంతా కూడా నీట్గా ప్యాలెట్ నైఫ్తోని ఫినిష్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి కొన్ని గులాబ్ జామ్ పీసెస్ అనేవి మళ్ళీ టాపింగ్లో కూడా వేసుకున్నానండి. వేసుకోకపోయినా పర్వాలేదు, అంటే బాగానే ఉంటుంది, వేసుకుంటే ఇంకా కొంచెం బాగుంటుందన్నమాట. అందువల్ల నేను పీసెస్ అనేవి యాడ్ చేశాను. మీరు కనుక బయట అది తెచ్చుకున్నట్టుగైతే ఎక్కువ పీసెస్ రావు కదా, అలాంటప్పుడు మనం క్రష్లో మనం క్రీమ్లో కలుపుకున్న గులాబ్ జామున్తోనే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కొంచెం ఎక్కువ వస్తాయి కదా, అందువల్ల పైన టాపింగ్లో కూడా కొంచెం వేసుకోవచ్చు అనమాట. అందుకే నేను ఏ కేక్ వచ్చినా సరే నేను ఫిల్లింగ్స్ అనేవి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ఇలాగే మొత్తం అన్ని లేయర్స్ కూడా మనం ఇలాంటి ఫిల్లింగ్సే వేసుకొని మొత్తం అన్ని లేయర్స్ కూడా చేసుకొని క్రమ్ కోట్ అయితే చేసుకోవాలన్నమాట. క్రమ్ కోట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 10 మినిట్స్ సెట్ అయిపోతుంది, బాగా సెట్ అయిపోతుంది అనమాట. సెట్ అయిన తర్వాత మనం ఫినిష్ చేసుకుంటే నీట్గా వస్తుంది. అదే క్రమ్ కోట్ చేసుకున్నప్పుడు కూడా మనం ఫినిష్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే క్రీమ్ అనేది మనకి క్రమ్స్ అనేవి తగులుతూ ఉంటే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. అదే ఒక 10 మినిట్స్ కానీ ఫ్రిడ్జ్లో సెట్ చేస్తే క్రీమ్ అనేది నీట్గా సెట్ అవుతుందన్నమాట. నేను వచ్చేసి డైరెక్ట్గా టర్న్ టేబుల్ మీదే చేశానండి. బిగినర్స్ ఎవరైనా అయితే మాత్రం బోర్డు మీద పెట్టుకొని చెయ్యండి, ఎందుకంటే ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు పడిపోవచ్చు. అది బాగా కొంచెం అలవాటైతే మనం ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు అనమాట బోర్డు మీదకి. నేను బోర్డు మీదకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి సెట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొంతమంది అంటుంటారు కేక్ అనేది మనం చేసిన తర్వాత క్రమ్ కోట్ చేసిన తర్వాత క్రాక్స్ వస్తూ ఉంటాయని. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే అండి, సోకింగ్ అనేది మనం ఎక్కువగా చేయకూడదనమాట. సోకింగ్ ఎక్కువగా చేసుకున్నట్టుగా అయితే ఏంటంటే మనకి క్రాక్స్ వచ్చేస్తాయి. అది మళ్ళీ ఇంకొక రీజన్ ఏంటంటే టెంపరేచర్ మనకి ఫ్రిడ్జ్లోని కూలింగ్ ఎక్కువైపోయినా సరే మనకి కేక్ అనేది క్రాక్స్ వస్తాయండి. అందువల్ల ఇవి చూసుకుంటూ మనం చేసుకోవాలి. సోకింగ్ కొంచెం నార్మల్గా ఉండాలి, అలాగే కూలింగ్ కూడా అడ్జస్ట్ చేసుకొని మనం చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఫైనల్ ఫినిషింగ్ నేను చేసేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఇందులో క్రీమ్లోని ఇంకేం మిక్స్ చేయలేదు, ఓన్లీ క్రీమ్లోని నేను జెల్ కలర్ అనేది మిక్స్ చేసుకొని కొంచెం ఎల్లో కలర్ అనేది మిక్స్ చేసుకొని ఫినిషింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ నాకేమైందంటే క్రీము కొంచెం ఎయిర్ బబుల్స్ అనేవి చాలా ఎక్కువ వచ్చేసాయండి. ఫినిషింగ్ చేసేటప్పుడు నాకు ఎయిర్ బబుల్స్ చాలా వచ్చాయన్నమాట. ఫినిషింగ్ అనేది సరిగా నీట్గా రాలేదు. ఇక్కడ ఇంకో చిన్న టిప్ ఏంటంటే మనకి ఎప్పుడైతే ఎయిర్ బబుల్స్ అనేవి బాగా ఫామ్ అయిపోతున్నాయో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ప్యాలెట్ నైఫ్ని కొంచెం లైట్గా హీట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువగా కాదండి, చిన్నది లైట్గా హీట్ చేసుకొని ఆ హీట్ చేసిన ప్యాలెట్ నైఫ్తోని మనం ఒక్కసారి మళ్ళీ ఫినిషింగ్ అనేది చేసుకున్నట్టుగైతే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు ఇంకెక్కడా కూడా మనకి ఎయిర్ బబుల్స్ అనేవి ఉండవన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. కానీ ప్యాలెట్ నైఫ్ అనేది చాలా లైట్గా హీట్ చేసుకోవాలి. ఎక్కువగా హీట్ చేస్తే క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది. ఇది ఒక చిన్న టిప్ అండి.
ఇంకా ఫైనల్గా ఫినిష్ చేసిన తర్వాత ఇగో చూస్తున్నారు కదా, నేను క్రమ్స్ వచ్చాయని చెప్పి హీట్ చేశాను. మీకు తెలుస్తుందా, కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, మెల్ట్ అవుతుంది అనమాట. క్రీమ్ అనేది కొంచెం మెల్ట్ అవుతుంది ఇక్కడ. దానివల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ ఫైనల్గా నేను ఇంకా డిజైన్ అది ఏమి ఇవ్వలేదండి. ఇక్కడ మీరు ఏ డిజైన్ అయినా మనం ఇచ్చుకోవచ్చు అనమాట. మనకి రిఫరెన్స్ పిక్ అనేది నాకు కస్టమర్ ఏమి ఇవ్వలేదు, ఏదైనా సరే చేసేయమని చెప్పారనమాట. ఏ డిజైన్ అయినా చేయమన్నారు. అందువల్ల నేను ఏంటంటే ఎక్కువగా డిజైన్ అనేది ఏం చేయలేదు. ఓన్లీ ఈ స్క్రాపర్తోని కొంచెం థ్రెడ్స్ ఉన్న స్క్రాపర్తో ఫినిషింగ్ అనేది ఇచ్చేసుకున్నాను. పైన వచ్చేసి రోజ్ అండ్ నాజిల్ ఉంటుంది కదా, దాంతోనైతే కొంచెం రోజెస్ అక్కడక్కడ ఇచ్చానండి. అలా ఇచ్చిన తర్వాత ఏంటంటే మనకి జామున్స్ ఉన్నాయి కదా, గులాబ్ జామున్స్, అవి వచ్చేసి మధ్య మధ్యలో మిడిల్లో పెట్టుకుందామని చెప్పి రోజుకి రోజుకి మధ్యలో చిన్న గ్యాప్ ఇచ్చి నేను ఫినిషింగ్ అనేది ఇచ్చుకున్నాను. చూస్తున్నారు కదా, రోజ్ అండ్ నాజిల్తోని కొంచెం ఇలా రోజెస్ ఇచ్చేసుకోవాలి. మిడిల్లోని వచ్చేసి నేను గులాబ్ జామున్స్ డైరెక్ట్గా నేను జామున్గా వేయలేదండి. ఎందుకంటే మొత్తం మనం గులాబ్ జామ్ మొత్తం అలా పెట్టేసామంటే షుగర్ సిరప్ వల్ల అది ఏంటంటే జారిపోతుంది. అందువల్ల నేనేం చేశానంటే ఇక్కడ జామున్ని 2 పీసెస్ కింద కట్ చేశాను. అప్పుడు ఏంటంటే బ్యాలెన్స్ బాగుంటుంది అన్నమాట, జారిపోకుండా బ్యాలెన్స్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి పైన నేను ఈ డెకరేషన్ కోసం నేను గోల్డ్ ర్యాప్ అనేది జామున్స్ పైన పెట్టానండి. మీకు ఐడియా ఉంటుంది, స్వీట్ షాప్స్లోని ఉంటాయి కదా, స్వీట్స్ మీద పైన మనకి సిల్వర్ ర్యాప్స్, గోల్డ్ ర్యాప్స్ ఉంటాయి కదా, అలాంటి ర్యాప్ అయితే నేను గులాబ్ జామున్ మీద పైన పెట్టాను అనమాట. ఈ ర్యాప్స్ మనకి బేకింగ్ మెటీరియల్ షాప్స్లో కూడా దొరుకుతాయండి, తెచ్చుకోవచ్చు. నీట్గా ఇలాగ పైన పెట్టేసిన తర్వాత సైడ్ వచ్చేసి నేనేంటంటే కొంచెం డెకరేషన్ కోసం పిస్తా ఉంటుంది కదా, పిస్తా గ్రేట్ చేసుకున్న పిస్తాని వచ్చేసి సైడ్న కొంచెం ఇలా డస్ట్ చేశాను అనమాట. ఇలా డస్ట్ చేస్తే మనకి ఏంటంటే కేకు లుక్ వైజ్గా చూడడానికి చాలా బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా ఏంటంటే వాళ్ళ పాపది 5th month వచ్చింది, పైన వచ్చేసి 5 అని రాయమని చెప్పారు. నేను కొంచెం క్రీమ్లోని మనకి పింక్ కలర్ జెల్ అనేది యాడ్ చేసుకొని 5 అనేది రాస్తానండి. ఈ కేక్ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.